Praise the Lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు ప్రియులారా. బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రార్థన చేస్తున్నా. ఈ 2024లో ఆత్మీయముగాను భౌతికముగాను వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మీ కుటుంబాల్లో ఉన్న శోధన వేదనలు తొలగిపోవాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ అనుదిన ఆత్మీయ ఆహారం అనేటువంటి ఈ వాక్యమును వింటున్నటువంటి బిడ్డలందరినీ దేవుడు దీవించునుగాక. ప్రియులారా, ఈరోజు సామెతల గ్రంథం 14వ అధ్యాయం 30వ వచనంలో సాత్వికమైన మనస్సు అది శరీరమునకు జీవము అని వ్రాయబడింది, మత్సరము ఎముకలకు కుళ్ళు అని రాయబడింది. సాత్వికము అనే మాటకు అర్థం ఏంటంటే సహనము, సహనము కలిగిన మనస్సు, సహనము కలిగిన మనిషి. వారి శరీరానికి, వారి ఆత్మీయ జీవితానికి వారు జీవాన్ని తెచ్చుకునేవారుగా ఉంటారు. సహనము కోల్పోయినప్పుడు మనిషి ఎవరైనా కూడా కోపమును, ఆవేశమును, ఉద్రేకమును, తొందరపాటును ఇవన్నీ కలిగి ఉంటారు. సహనం అనేది చాలా గొప్ప వరము లాంటిది, వరము లాంటిది. ఎందుకంటే యేసుప్రభు వారు అన్నారు, నేను సాత్వికుడను, నేను దీన మనసు గలవాడను అన్నారు. అవును, సాత్వికమైన మనసు అది యేసుప్రభుకుండిన మనసు. కాబట్టి అలాంటి మనసు రావడం గొప్ప సంగతి. ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వారి పిల్లల విషయమై ఎక్కువైనటువంటి సాత్వికం చూపిస్తారు, ఎక్కువైన సహనం కలిగి జీవిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు, తెలియక ఇలా చేస్తున్నారు అని పిల్లల ఎడల ఎంతో దీర్ఘశాంతము చూపిస్తారు. కానీ కొంచెం మనుషులు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్న కొలది సహనాన్ని కోల్పోయి తొందరపాటు, ఏమండి, అనాలోచనతో కూడిన మాటలు, సహనం కోల్పోయినప్పుడు మైండ్లో కంగారు వచ్చేస్తుంది. ఆ కంగారులో వారు ఏం మాట్లాడతారో ఏం చేస్తారో తెలియదు కదా. అందుకే భక్తుడైనటువంటి సొలొమోను గారు దేవుని ఆత్మ మూలాన తెలియజేస్తున్నారు, మీరు సహనము కలిగి ఉండండి అని. యేసుక్రీస్తు వారు కూడా అన్నారు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని. సాత్వికులు ధన్యులు అంటే, ధన్యులు అనంటే దీవించబడిన వారు లేదా దీవించబడేవారు, దీవించబడతారు. సాత్వికులు ధన్యులు, ఆల్రెడీ దీవించబడినారనే ఎక్కువ అర్థం ఉంది దానికి.
కాబట్టి నీలో సహనం ఏమండి, ఎదుటివారు మన ఎడల చేసే కీడుల విషయంలో, ఎదుటివారు మన ఎడల చేసే దూషణల విషయంలో, మన మీద పెట్టే నేరాల విషయంలో, మనల్ని హింసించే విషయంలో, ఇబ్బంది పెట్టే విషయంలో, అది యేసుప్రభువారి మాటల్లో చెప్పారు, మీరు మీ ఎడల అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారము మీ అపరాధములు కూడా క్షమించబడును అని. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఉదయం ఇది జ్ఞాపకం చేసుకోనండి. ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. సహనము, సాత్వికం అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆ స్వభావాన్ని డెవలప్ చేసుకోండి. క్షమించుడి, మీరు క్షమించబడుదురు కదా. కాబట్టి తీర్పు తీర్చకుడి, మీకు తీర్పు తీర్చబడదు అన్నాడు యేసయ్య. కాబట్టి తొందరపడి మాట్లాడడం, లేకపోతే ఎవరైనా ఏదైనా అంటే వెంటనే రియాక్ట్ అవ్వడం అనేది మానివేసి కాస్త సహనం అనేటువంటి స్వభావాన్ని మనము పెంపారు చేసుకుంటే మనము ధన్యులమవుతాము. మన మీద నోరు జారిన వారు, తొందరపడిన వారు ఏదో ఒకరోజు మన సహనాన్ని, మన ఓపికను, మన క్షమాగుణాన్ని చూసి వారే మన దగ్గర సారీ చెప్పే రోజు వస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైనా మరి ఈ వాక్యాన్ని బట్టి సహనం కలిగి ఉండాలి. ఎదుటివారు తెలిసి తెలియక నోరు జారుతారు. ఏమండి, మన మీద నిందలు, నేరాలు మోపుతారు, దూషిస్తారు, అవమానిస్తారు, రకరకాలుగా మాట్లాడతారు. అయినా కూడా మనం జాగ్రత్తగా ఉంటే, సహనంతో ఉంటే దేవుడు తగిన సమయమందు ప్రతి వారికి బుద్ధి చెప్తాడు, ప్రతి వారికి జ్ఞానం కలిగిస్తాడు కదా. కాబట్టి ఈ రోజున ప్రార్థన చేసుకోనండి. మరి సొలొమోను చెప్పారు అదే మాట, యేసు ప్రభువారు చెప్పారు అదే మాట, పౌలు భక్తుడు కూడా సహనమును మీరు కలిగి ఉండండి అని చెప్తాడు. కాబట్టి లేఖనంలో అనేక సందర్భాలు మోషే అని ఒక భక్తుని గురించి రాయబడింది. మోషే నా ఇల్లంతటిలో సాత్వికుడు అని. అవును, కొన్ని లక్షల మంది ప్రజలను ఆయన నడిపించాడు అంటే ఈ లక్షల మంది ప్రజల్లో ఎన్నో మాటలు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు ఎప్పుడైనా ఏమండి, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అన్నట్టుగా ఎవరైతే ముందుబడి నడుస్తూ ఉంటారో ఆ ముందుబడి నడిచేవారు వెనకాల చాలామంది చాలా మాటలు మాట్లాడేవారు ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అలా మోషే మీద కూడా ఎంతోమంది మాట్లాడారు. కానీ మోషే సహించుకున్నాడు. అలా సహించుకోవడం వలన ఆయన గొప్ప సేవకుడు, గొప్ప నాయకుడయ్యాడు, దేవునికి ఇష్టమైనటువంటి కుమారుడయ్యాడు.
కాబట్టి ప్రియ సహోదరులారా, ప్రేమతో మనవి చేస్తున్నాను, ప్రభు దగ్గర ప్రార్థించండి. సహనము అనేటువంటి గుణము మనకి ఆత్మ ఫలములు అనేటువంటి ఆ విషయములో గలతీ 5:22 దగ్గర 22 వచనంలో అక్కడ దీర్ఘశాంతము అని ఉంది. అంటే అది ఇంగ్లీష్లో లాంగ్ సఫరింగ్ అని ఉంది. అంటే ఎక్కువ కాలము శ్రమను, ఎక్కువ కాలము బాధను, ఎక్కువ కాలము సమస్యను ఓర్చుకోవడం, సహించుకోవడం, అది కూడా సహనం అనేటువంటి మాటకు దగ్గరగానే ఉంది. కాబట్టి ఆ రీతిగా ఈ రోజున దయచేసి సహనం కొరకు ప్రార్థన చేయండి. సహనం కలిగి ఉండండి, మీరు దీవించబడతారు. ఎదుటివారిని క్షమించండి, మీరు దీవించబడతారు. అర్థం చేసుకోండి, మీరు దీవించబడతారు. దేవుడు మనందరిని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నాయన, మా దేవుడు మా రక్షకుడు అయిన మీరు నాయన, నేను సాత్వికుడును, నా యొద్దకు రండి అన్నారు. అవును తండ్రి, మిమ్మల్ని దూషించిన వారిని, మిమ్మల్ని హింసించిన వారిని కూడా మీరు సహించారు, ఓర్చుకున్నారు. నాయన, మీ ప్రేమే గెలిచింది, మీ సహనం గెలిచింది. తిరిగి ప్రజలను యొద్దకు మరలా నీ బిడ్డలుగా, నీ దాసులుగా, నీ పిల్లలుగా నీ యొద్దకు రాగలిగారు తండ్రి, మీకు స్తోత్రాలు. ఒకవేళ మీరు కోపగిస్తే, మీరు తేరి చూస్తే ఏ మానవుడు నీ ఎదుట నిలవలేడు. ఎందుకంటే అందరికీ తీర్పు తీర్చగలిగిన శక్తిమంతుడు నీవు. కానీ మీరు అందరినీ క్షమిస్తూ సహిస్తున్న దేవుడుగా ఉన్నందుకు మీకు వందనాలు, మీకే మహిమ చెల్లిస్తున్నాం. అదే రీతిగా ఒక మానవుడైన మోషే కూడా సాత్వికుడై ఉండి కొన్ని లక్షల మంది ప్రజలను నాయన అనేక సంవత్సరాలు వారిని నడిపించినట్లుగా మేము చూస్తూ ఉన్నాము. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. అదే రీతిగా పౌలనే భక్తుడు కూడా ఎంతో సహనం గలవాడై ఉన్నాడు. నాయన, గలతీ పత్రికలో మీరు రాసి పెట్టారు తండ్రి, నాయన దీర్ఘశాంతం కలిగి ఉండండి అని. తండ్రి, ఈ రీతిగా అనేక సందర్భాల్లో నాయన సహనము అది శరీరానికి జీవము, మత్సరం అది ఎముకల కుళ్ళు. నాయన, ఎదుటివారి ఎడల మత్సరపడడం, అయ్యా వ్యసనపడడం, ఎదుటివారి ఎడల ఆవేశపడడం, ఎదుటివారి మీద నేరాలు పెట్టడం, అది మన ఆరోగ్యాన్ని ఆత్మీయతను పాడు చేస్తుందని లేఖనాలు చూస్తున్నాం. ఆ రీతిగా కాకుండా మా ఆత్మీయ జీవితాల్లో మేము క్షేమంగా, ఆత్మీయ జీవితంలో భద్రంగా, ఆత్మీయ జీవితంలో మీకు అనుకూలంగా జీవించే భాగ్యం మా అందరికీ అనుగ్రహించుము. మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్న తండ్రి, మీకు స్తోత్రాలు. అదే రీతిగా మా తండ్రి, ఎవరి కుటుంబాల్లో వ్యాధులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయి, వాటి నుండి విడిపించండి. ప్రతి కుటుంబంలో క్షేమము, నెమ్మది, సమాధానం ఇవ్వండి. మూయబడిన గర్భాలు తెరిచి వారికి సంతానం ఇవ్వండి తండ్రి. పిల్లల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి. వ్యాపారాలు నష్టపోతున్న బిడ్డలను కనికరించి నాయన వారికి లాభం కలుగుటకు సహాయం చేయి. వ్యవసాయానికి తగిన వాతావరణమును, పరిస్థితులు అనుకూలపరిచి వ్యవసాయాన్ని దీవించమని ప్రార్థన చేస్తున్న తండ్రి, మీకు వందనాలు. మీ కృప, మీ కాపుదల, మీ కనికరం దయచేసి మహిమ ఘనత ప్రభావాలు పొందుమని, అన్ని విషయాల్లో కృప దయచేయమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, amen. Amen. Thank you. God bless అండి. దేవుడు మనందరిని దీవించును గాక. ఈ వాక్యమును షేర్ చేయండి, ఇతరులతో పంచుకోనండి, మీ కామెంట్స్ తెలియచేయండి. ప్రార్థన చేస్తాను మీకోసం.
అదే రీతిగా ఒక లైక్ కొట్టండి. ఏమండి, దేవునికి స్తోత్రం. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం. ఒకవేళ మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. God bless you.